రేపు మనకు పౌర్ణమి అలానే కాకుండా భోగి కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటేనండి గుమ్మం దగ్గర ఇది ఒకటి కాల్చండి. అలా కాల్చడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అలానే మీ సుడిని తిప్పుతుందని చెప్పొచ్చు. గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి ఆరు దాటిన తర్వాత ఎవరైతే అంటే గుమ్మం దగ్గర ఇది కాలుస్తారో వారి జీవితం మారిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఇంట్లో ఉండే దరిద్రాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. భోగి కాబట్టి గుమ్మం దగ్గర ఈ పనిని చేయటం వల్ల వాళ్ళ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. మనకు ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఈ రోజు అంటే ఈ భోగి కావచ్చు, ఈ పౌర్ణమి కావచ్చు, ఈ రోజున ఆరుద్ర నక్షత్రం ఉందన్నమాట. అంటే శివుడి యొక్క జన్మ నక్షత్రం, చాలా పరమ పవిత్రమైనవన్నమాట ఈ రోజు. ఈ రోజు ఏంటంటే కనుక నూట పదేళ్ల తర్వాత వస్తున్న అద్భుత తిథి అని ఒక రకంగా చెప్పొచ్చు. ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాకపోవచ్చని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మీరేంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. అసలు గుమ్మం దగ్గర ఏం కాల్చాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రోజు భోగి కదా. భోగి అనేది ఏంటంటే మనము అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో భోగి పండుగను ఘనంగా జరుపుకుంటారు. తెల్లవారుజామునే లేచి ఏంటంటే భగభగ మండే మంటల్ని అంటే వేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఆ మంటల్ని కాపుకుంటూ చిన్న పెద్ద తేడా లేకుండా అక్కడ అందరూ కూడా ఏంటంటేనండి సెగను అంటే చూపు చూపుకుంటూ ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. భోగి పండుగ అనేది ఏంటంటే కనుక ఇంట్లో విరిగిన బల్లలు కానీ చెక్కలు కానీ అలానే కాకుండా పిడికెలు, అలాగే వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో ఉండే కట్టెకు సంబంధించిన వస్తువులన్నీ కూడా తీసుకెళ్లి భోగి మంటల్లో వేసేసి భోగిని మనం అగ్గిదేవు అంటే అగ్గిదేవుణ్ణి అంటే ప్రార్థించుకుంటూ చక్కగా ఏంటంటే మనము పూజించుకుంటూ ఉంటాము. కానీ చాలామంది కూడా ఏంటంటే తెలియక ఏం చేస్తారంటే అందులో టైర్లు, ప్లాస్టిక్ అన్నీ కూడా సం అంటే అందులో వేసేస్తారు. అలా వేసేసి కాలుష్యాన్ని అంటే కల్పితం చేసేస్తారు. దాని ద్వారా ఏంటంటే కనుక అనేక రకాల వ్యాధులు వస్తాయి. కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయండి. అలానే కాకుండా భోగి మంట ఏంటంటే కనుక కేవలం అండి ఇలా కర్రలతో కానీ చెక్కలతో కానీ పిడికెలతో కానీ వేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈరోజు భోగి పండగ కాబట్టి భోగిలో ఏంటంటే కనుకనండి మీరు గోమతి చక్రాలతో పాటు మీరేంటంటే కనుక కర్పూరం అలానే కాకుండా ఆవాలను మూటగట్టి మీ యొక్క సుడి తిరగాలని, మీకు దరిద్రం పోవాలని మీరు ఏం చేయండి అంటే కనుక భోగి మంటల్లో వేసేయండి, సరిపోతుంది. అలానే భోగి దగ్గర చాలామంది కూడా వేడి నీళ్లను అంటే చేసుకొని ఆ నీటితో స్నానం చేస్తారు. అలా కూడా చాలా మంచిది. ఇలా స్నానం చేసిన తర్వాత సూర్యనారాయణ స్వామిని పూజిస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు పౌర్ణమి ఉంది కాబట్టి లక్ష్మీదేవిని పూజించిన, సూర్య భగవానుడిని పూజించుకున్న, వెంకటేశ్వర స్వామిని పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన, లక్ష్మీదేవిని ఆరాధించిన, శివయ్యని పూజించుకున్న అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో సంవత్సరం అంతా కూడా తిరుగుండదని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. గుమ్మం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము. మనం ఈరోజు ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ అంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం పైన గీతల ముగ్గు వేస్తాము. మన ఇంటి గుమ్మానికి ఎన్ని పెయింట్లున్నా సరేనండి ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలా రాస్తేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగించి మనకు చక్కగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో ఉండే సర్వదరిద్రాలు పోయి ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం బాగుండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది కదా, అలా కూడా ఆ చెడు నుంచి మనం బయటపడటానికి ఏంటంటే ఈ పరిహారం ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఎవరింట్లో అయితే దైవానుగ్రహం లేదు, ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగలేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఇది కాల్చటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి, సర్వ పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. దోషాలు కూడా మన ఇంటి అంటే ఇంటిపై ఉంటూ ఉంటాయి, ఇంటికి పట్టి పీడిస్తుంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం అనమాట. పౌర్ణమి కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. అలా చేసినప్పుడు ఏంటంటే మన ఇంట్లోకి ఆ తల్లి ప్రవేశించటానికి, ఆ తల్లి మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి, మనకు అనుగ్రహాన్ని ఇవ్వటానికి, కటాక్షాన్ని ప్రాప్తింపబడేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారాలే ఈ పరిహారాలు. కాబట్టి ఆచరించుకోండి, సరిపోతుంది. మీరేం చేయండి అంటే కనుకనండి సాయంత్రం సంధ్యా సమయం అలా అంటే సంధ్యా సమయంలో చేసుకోండి. ఆ సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో చేస్తే మంచిది. మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో ఐదు లవంగాలు, ఐదు యాలకులు, ఏడు మిరియాలు, అలా అలానే కాకుండా చిటికెడు చిటికెడు రెండు సార్లు ఏంటంటే కనుకనండి మీరు అంటే ఆవాలను తీసుకోండి. అనంతరం వచ్చేసి ఒక ఏడు లేదా ఎనిమిది కర్పూర బిళ్ళలు తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిదలో కానీ, ధూపం వేసే పాత్రలను కానీ, లేకపోతే ఒక చిన్న ప్లేట్ అండి, మన ఇంట్లో ప్లేట్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి స్టీల్వి, దాంట్లోనైనా సరే పర్వాలేదు పెట్టుకోవచ్చు. ఈ లవంగాలు, యాలకులు, అలానే కాకుండా మిరియాలు, ఆవాలు చాలా చక్కగా పనిచేస్తాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తాయి. మనకేంటంటే కనుక చెడుని తీసేస్తాయి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరేంటంటే గుమ్మం దగ్గర పెట్టి కాల్చండి. సాయంత్రం సంధ్యా సమయంలో కాలుస్తున్నారు కాబట్టి మన ఇంట్లో నుంచి చెడంతా కూడా పోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంటిపై చెడు ప్రయోగాలు ప్రయోగాలుంటే అవి పోతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, మనం పట్టిందల్లా బంగారం లాగా చేయడానికి అవకాశం ఉంటుంది, సంపాదననిస్తుంది, మన సంపాదన పెంచుతుంది. అలానే ఆ తల్లి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ చేసేటప్పుడు ఎవరికి చెప్పకండి. ఇది కాలేటప్పుడు ఏంటంటే కనుక మా ఇంట్లో చెడు ఉంటే వెళ్ళిపోవాలి అనుకుంటూ కాల్ చేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఎందుకంటే అక్కడ ఉండే వస్తువులన్నీ కూడా మనం చెప్పాం కదా, ఈ వస్తువులు మిరియాలు కావచ్చు, అలానే కాకుండా లవంగాలు, యాలకులు, ఈ యొక్క కర్పూరం కావచ్చు, ఈ యొక్క ఆవాలు, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. కాబట్టి తీసుకున్నామా, చేసుకున్నామా, కాల్చామా, ఇంక వదిలేసామా అన్నట్టుగా మీరు కాల్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా గుమ్మం దగ్గర కుడివైపున కానీ ఎడమవైపున కానీ కాల్చండి. ఎటువైపు కాల్చినా బాగానే ఉంటుంది. కానీ ఆ పొగ ఏంటంటే ఇంట్లోకి పోయేలాగా చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ కాలవు అనుకుంటే కొంచెం కచ్చాపచ్చాగా కూడా దంచేసి గుమ్మం దగ్గర పెట్టేసి కూడా మనం కాల్చొచ్చండి. అలా కూడా రిజల్ట్ ఉంటుంది. ఇది కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మన ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించిన చెడు వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మన ఇంటిపై ఉండే కొన్ని అంటే దోషాలు కావచ్చు, శాపనార్థాలు కావచ్చు, ఇంటిని పట్టి పీడిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే మర్చిపోకుండా మీరండి గుర్తుపెట్టుకోండి, జమ్మి చెట్టుని తాకండి. జమ్మి అంటే జమ్మి చెట్టుని తాకటం వల్ల సర్వ పాపాలు పోతాయి. జమ్మి వృక్షం గురించి మనందరికీ తెలిసిందే కదా. జమ్మి వృక్షంలో తెలియని అద్భుత శక్తి దాగుంటుంది. ఈ రోజు ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది, అంటే శివుడి జన్మ నక్షత్రం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా జమ్మి చెట్టుని తాకటం వల్ల అద్భుతాలను చూడగలుగుతారు. ఎవరైతే జమ్మి చెట్టుని ఈ రోజు తాకుతారో వారి సర్వ పాపాలతో పాటు అనేక రకాల దరిద్రాలు కూడా పోతాయి, వారు ధనవంతుల్లాగా మారిపోతారని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి వీలుంటే జమ్మి చెట్టుని తాకండి. జమ్మి వృక్షం ఏంటంటే గనకనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ రోజున జమ్మి చెట్టుని తాకి ఆ జమ్మి ఆకులను తెచ్చుకుని మనం ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకున్న మనకేంటంటే అనంత సంపద మన సొంతం అవుతుంది. ముఖ్యంగా ఈరోజు పౌర్ణమి తిథి కూడా ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా రెండు లవంగాలను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఏదైతే సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో అది చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత అంటే తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ లవంగాలని జమ్మి అంటే చెట్టు దగ్గర పడేయండి. అలా కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇదంతా కూడా మనకు పరిహార శాస్త్రంలోనే వివరించడం జరుగుతుందన్నమాట. ఈ రోజు సర్వ దరిద్రాలతో పాటు అనేక దోషాలను పోగొట్టుకోవడానికి జమ్మి వృక్షాన్ని తాకాలి. అలానే సమస్యలను తీర్చుకోవడానికి లవంగాల పరిహారాన్ని ఆచరించుకోవాలి. ఎలా చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఏది చేసినా నమ్మకంతో చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈరోజు సూర్యనారాయణ స్వామిని పూజించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక శివుణ్ణి కూడా పూజించవచ్చు. మనకు సోమవారం పౌర్ణమితో పాటు ఏంటంటే కనుక ఆరుద్ర నక్షత్రం అనమాట. ఇది మనకు కార్తీక మాసంలో వచ్చే అంటే ఆరుద్ర నక్షత్రం అని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక కోటి అంటే సోమవారంగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి వీలుంటే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేసుకోండి, శివుడిని పదకొండు రకాల పుష్పాలతో అలంకరించుకోండి, పూజించుకోండి. అలానే బిల్వ పత్రాన్ని శివుడికి సమర్పించుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్ళని కూడా శివలింగంపై పోసేయండి. అలా పోయటం వల్ల శివుడు ఆ నీటిని అంటే అమృతాన్ని తీసుకుని మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అలానే గన్నేరు పువ్వులతో, అలాగే కాకుండా ఏంటంటే కనుక మల్లె పువ్వులతో, గులాబీ పువ్వులతో శివుడిని రోజు పూజించుకుంటే మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ మీరు చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. మనం ఉదయం శివుణ్ణి పూజించుకొని సాయంత్రం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తే మనకు తిరుగుండదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే మన సుడి తిరుగుతుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించటం వల్ల మంచి ఫలితం అనేది మీరు పొందుతారనమాట. మంచి ఫలితంతో పాటు మీ జీవితాన్ని మార్చుకుంటారని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనమండి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే ఫలితం ఉంటుంది. జాతక దోషాలతో పాటు గ్రహ దోషాలు కూడా పోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రోజండి శివుడికి అంటే పాలతో కానీ నీళ్ళతో కానీ జలం అంటే ఏదైనా పర్వాలేదు. అందులో ఏంటంటే కనుక మనము ముఖ్యంగా ఆ జలంలో ఏంటంటే కొంచెం విభూతి కానీ కర్పూరం పొడిని కానీ కలిపి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే తప్పకుండా మంచి జరుగుతుందని పురాణాలే చెబుతున్నాయి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం పెడితే చాలా మంచిదనమాట. ఇలా రెండు పూటల దీపం పెట్టడం వల్ల ఆ ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో సంపద అంటే వెల్లు విరుస్తూ ఉంటుంది. సంపదకి ఎప్పుడు కూడా లోటు రాదు. కాబట్టి ఉదయం సాయంత్రం దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈరోజు ఖచ్చితంగా తులసి కోటను పూజించుకోండి. ఇంటి ముందు ఏంటంటే కనుక గొబ్బెమ్మలు పెట్టి రేగుపళ్ళు అంటే పోయటం, కుంకుమ పసుపు ఇదంతా కూడా చక్కగా అలంకరించుకోవటం ఇలాంటివి చేయాలన్నమాట. అలా చేసిన వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. వారింట్లోకి సంపదను కూడా తీసుకెళ్తుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అంతేకాకుండా ఈ రోజున ఏంటంటే కనుకనండి, మనం ఈ రోజున అంటే శివాలయానికి వెళ్ళేసి శివుడి అంటే ఎదురుగా ఏంటంటే నంది ఉంటుంది కదా, నంది శివుడి వాహనం కదండి. కాబట్టి శివుడి శివాలయానికి వెళ్ళిన తర్వాత అభిషేకాలు ఇవన్నీ కూడా చేయించుకుని పూజలు పూర్తయిపోయిన తర్వాత మనము అంటే శివాలయంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు నంది అంటే కొమ్ములు ఉంటాయి కదండి, నంది కొమ్ముల మధ్యలో నుంచి మనం ఏంటంటే శివుడిని దర్శించుకోవాలి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలా చేసిన తర్వాత శివుడి అంటే వాహనం నంది కాబట్టి నంది చెవులో మీరు ఏంటంటే కనుక ఈరోజు బలమైన కోరిక తీరటం లేదు, కోరిక తీరక ఇబ్బంది పడిపోతున్నాం, కోరికల వల్ల చాలా సఫర్ అయిపోతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నంది చెవిలో మీ కోరిక చెప్పండి. కానీ ఆ కోరిక నందికి మాత్రమే వినపడేలాగా చెప్పుకోవాలి, ఇతరులకు వినపడేలాగా చెప్పకూడదు. అలా చెప్పేసి వదిలేయండి, ఖచ్చితంగా ఆ కోరిక తీరే అవకాశాలు ఉంటాయి. ఆ కోరికను మీరు తీర్చుకోగలుగుతారు. కోరికలు తీరి మీరు కుబేరులాగా కూడా మారుతారు. ఆ యొక్క కోరిక శివుడి పాదాల వద్దకు చేరుతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని కూడా చేసేసుకోండి. అలా చేసేసి ఫలితం పొందండి. ఇక ఈ విధంగా కూడా మీరు ఆచరించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అనంతరం ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసేసుకోండి. గుమ్మం దగ్గర సరిపోతుంది. ఈ పరిహారం ద్వారా కూడా మీకు మంచి మేలు చేకూరుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. ఇది ఎందుకండి అంటే కనుక చాలామంది కూడా అండి గుమ్మం దగ్గర కొన్ని వస్తువులను కాల్చాలంటే అంటే అనుమానం పడుతూ ఉంటారు, సందేహం ఉంటూ ఉంటుంది. కొంతమంది చెయ్యలేరు, కొంతమంది చేసుకోగలుగుతారు. అంటే చేస్తే అదే చెయ్యండి, చాలా మంచిదండి. అది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. గుమ్మం దగ్గర కాల్చే పరిహారాలు ఎప్పుడు కూడా అండి నైంటీ నైన్ పర్సెంట్ మనకు అంటే ఉపయోగపడతాయి. చాలా వరకు కూడా మనకు ఆ పరిహారాలు సిద్ధిస్తాయి. ఒకవేళ అలా చేయటం కుదరకపోతే ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఒక గాజు గ్లాసును తీసుకుని అందులో కొంత భాగానికి అంటే సగ భాగానికి నీళ్లు తీసుకుని అందులో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని పాలను కలిపి అందులో అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత కర్పూరం పొడిని కలిపి దాన్ని ఏంటంటే కనుక చక్కగా కలిపి ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటితో పాటు మీ గుమ్మాల దగ్గర కూడా చిలకరించుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించదు. కేవలం దేవతలు దేవుళ్ళు మాత్రమే మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. వాళ్ళ యొక్క అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ కూడా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనం రకరకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగక మనం బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లాలన్నమాట. అలా చల్లిన వెంటనే ఏంటంటే కనుక ఆ తల్లి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు సంపద అనంతం అని చెప్పొచ్చు. అంటే కొంచెం కష్టపడ్డా కానీ డబ్బు అనేది మన దగ్గరకు వస్తుంది. అలానే కాకుండా సంపద పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుందన్నమాట. మనం అభివృద్ధి బాటలో ప్రయాణి అంటే ప్రయాణిస్తూ ఉంటాము.
అభివృద్ధిని చూసి ఏంటంటే కనుక మనమే ఆశ్చర్యపోతామని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించుకుని ఫలితాలు పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులతో పాటు భోగ భాగ్యాలను కలిగించుకుని సంవత్సరం అంతా కూడా తిరుగు లేకుండా చేసుకోండి. అంతా కూడా మీకు శుభం చేకూరుతుందని చెప్పొచ్చు.